ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. హరి ఓం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. సర్వం శుభమస్తు. ఓం శ్రీమాత్రే నమః. గ్రహాల గురించి, నక్షత్రాల గురించి, ఆకాశంలో సంచరించేటటువంటి ఆ యొక్క గ్రహ నక్షత్రాల యొక్క పరిచయాన్ని, అలాగే అవి అంతరిక్షంలో కాలగమనంలో చేసేటటువంటి విన్యాసాలన్నిటినీ కూడా మరి మనందరం కూడా మన ఇళ్లలో మనం కూర్చొని ఏ రోజు ఏ గ్రహం ఏ నక్షత్రంలో సంచరిస్తోంది, అట్లాగే మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో ఏ గ్రహం ఏ స్థానంలో ఉండి ఏ నక్షత్రంలో ఉండి మన యొక్క జీవితాల్ని శాసిస్తున్నాయి అనేటటువంటి విషయాన్ని మనందరం కూడా ప్రతిరోజు ప్రతి క్షణం ఆ గ్రహాల యొక్క కనుసైగల్లో మనందరం కూడా నడుస్తున్నాం. కాబట్టి మన యొక్క కాలగమనంలో భవిష్యత్తులో గ్రహాల సంచరించేటటువంటి పరిస్థితులు మన యొక్క జీవితాలని ఏ విధంగా నడుపుతాయి, అట్లాగే మన యొక్క దేశ భవిష్యత్తు, అట్లాగే మన యొక్క ప్రపంచం, మన భూమి మీద ఉండేటటువంటి జీవరాశులు ఆ యొక్క గ్రహాల యొక్క కనుసైగల్లో ఏ విధంగా నియమబద్ధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వాటి యొక్క చర్యలను అనుసరిస్తూ చేసుకుంటూ పోతాయనే విషయానికి వస్తే, ముఖ్యంగా మనకి భవిష్యత్తులో అనగా మార్చి ఇరవై తొమ్మిదో తేదీన శనివారం ఉత్తరాభాద్ర నక్షత్రం మనకి షష్టగ్రహ కూటమి, అంటే మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో ఆరు గ్రహాలు తమ యొక్క గమనాలను అక్కడ చక్కగా విహరిస్తూ వారు చేసేటటువంటి విన్యాసాలు మన దేశం మీద, మన యొక్క రాశుల యొక్క ప్రభావం మీద, మనందరి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి విషయాన్ని గనక మనం తెలుసుకున్నట్లయితే ఆహ్లాదంగా, ఆనందంగా, చాలా విచిత్రంగా ఉండబోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా చాలామంది ఈ గ్రహాల గురించి, నక్షత్రాల గురించి మాట్లాడితే వాటిని నమ్మకుండా అవహేళన చేస్తూ ఈ యొక్క శాస్త్రాన్ని, జ్యోతిష శాస్త్రాన్ని ఎన్నో విధాలుగా పరిహాసం చేస్తూ ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ సూర్యచంద్రులు ఎంత నిజమో, మన యొక్క తల్లిదండ్రులు ఎంత నిజమో, ఈ గ్రహాలు, గ్రహ విశ్లేషణ, గ్రహ గ్రహాల గురించి, నక్షత్రాల గురించి ఆ శాస్త్రాన్ని రచించినటువంటి యోగులు, ఋషులు ఎంత నిజమో, మరి అవన్నీ కూడా ఔపోసన బట్టి చదివి ఎంతోమందికి, కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ఆత్మస్థైర్యాన్ని, అట్లాగే బలాన్ని, నమ్మకాన్ని ప్రబోధిస్తూ జ్యోతిష్య శాస్త్ర పండితులు ఎంతగానో వారు కష్టపడి శ్రమించి ప్రతి నిత్యము కూడా ఈ యొక్క ప్రసార మాధ్యమాల ద్వారా గ్రహాల యొక్క సిస్టమ్ గురించి అందరికీ తెలియజేస్తున్నారు. కాబట్టి గ్రహాలని, నక్షత్రాలని అవి సంచరించేటటువంటి సమయాన్ని బట్టి మనకి ఏ విధమైనటువంటి పరిస్థితులు గోచరిస్తాయి, ఏ విధంగా అవి మనల్ని పరిపాలిస్తున్నాయి అనే విషయాన్ని తప్పకుండా అందరూ గమనించుకోవాలి. అట్లాగే జ్యోతిష్యాన్ని నమ్మాలి. వాటి ద్వారా మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల్ని తప్పించుకోవటానికి మన శాస్త్రం ద్వారా తెలియజేసినటువంటి ఎన్నో పరిహారాలు ఆచరిస్తూ దైవాన్ని, దైవానుగ్రహాన్ని మనం గనక పొందినట్లయితే మనకి అంతరిక్షంలో గ్రహాల వలన కలిగేటటువంటి ఎన్నో రకాలైన ఇబ్బందుల నుంచి కూడా ఈ యొక్క భూమి మీద మనం వాటి యొక్క కాస్మిక్ రేస్ ద్వారా అనుభవించే శుభాలని, అశుభాలని పక్కకి నెట్టివేసి దైవానుగ్రహంతో ఏ గ్రహానికి ఏ అధిష్టాన దేవత ఉంటుందో ఆ అధిష్టాన దేవతని ఆరాధించుకుంటూ, పూజించుకుంటూ, అట్లాగే గ్రహ జపాలు, దానాలు, అట్లాగే ధర్మాదులు, అట్లాగే హోమాదులు, వీటన్నిటి ద్వారా మనం ఎప్పటికప్పుడు మన యొక్క ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని పునరావృతం చేసుకుంటూ ఉండాలి. ఓం శ్రీమాత్రే నమః. మరి ఈ ఇరవై తొమ్మిదవ తేదీన మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అమావాస్య రోజు మీనరాశిలో సంచరించేటటువంటి సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహువు ఈ ఆరు గ్రహాలు, వాటిల్లో మిత్రగ్రహాలు అట్లాగే శత్రుగ్రహాలు రెండూ కూడా కలిపి ఆ యొక్క మీనరాశిని ప్రభావితం చేస్తాయి. మరి మీనరాశి మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో చాలా పరిపూర్ణమైనటువంటి జల సంబంధిత రాశి, ఆకాశతత్వపు రాశి. దానికి అధిష్టాన దేవత అయినటువంటి గురుడు మహోన్నతుడు, అట్లాగే దేవతలకి గురువు కాబట్టి మరి ఆయన యొక్క పన్నెండో రాశి, ఒక రకంగా చెప్పాలంటే మన యొక్క ఆరోగ్యం ఒకటో రాశిని సూచిస్తే అనారోగ్యము, అట్లాగే మన యొక్క లక్షణాలు ఒకటో రాశిని సూచిస్తే అవలక్షణాలు పన్నెండో రాశిని సూచిస్తాయి. మరి అలాంటి పన్నెండో రాశిలో ఆత్మకారకుడు, ఉద్యోగకారకుడైనటువంటి సూర్య మహానుభావుడు, మనస్సుకు సంబంధించినటువంటి పరిపూర్ణమైన ప్రతి మనిషికి కావలసినటువంటి సౌఖ్యాన్ని కూడగొట్టి కూడగట్టి ఇచ్చేటటువంటి చంద్రుడు, అంటే మానసిక స్వభావ లక్షణాలు పెంపొందించేటటువంటి చంద్రుడు, అట్లాగే బుధుడు వీరు వక్రించి ఉన్నారు. బుధుడు శుక్రుడు ఇరువురు కూడా మిత్రులై వక్రించి ఉండటం, అట్లాగే శని శనీశ్వరుడు రాహువు వీరిరువురు కూడా మిత్రుడు. వీరు అంటే బుధ శుక్ర శని రాహువులు మిత్రవర్గానికి సంబంధించినటువంటి వారే మీనరాశిలో పన్నెండవ రాశిలో పాపగ్రహ